ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ శివరాజ్ నగర్ గ్రామంకు చెందిన చిరుకూరి మల్లికార్జున ఉచిత అంబులెన్స్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా Mallikarjunarao Darsi A D N news T V local channel reporter Jupalli కోటేశ్వరరావుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రమాదాలకు గురైన బాధితులను దూర ప్రాంతాలకు తీసుకుపోయేందుకు స్తోమత లేని పేదవారికి ఈ ఉచిత అంబులెన్స్ ఎంతో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. తన సొంత నిధులతో ఈ అంబులెన్స్ ను కొనుగోలు చేసినట్లు ఆయన తెలిపారు. ప్రమాదం జరిగిన బాధితులు eight four six four nine eight six eight six eight నెంబర్కు ఫోన్ చేసినట్లయితే పైసా ఖర్చు లేకుండా ఉచితంగా అంబులెన్స్ ను డ్రైవర్ తో సహా పంపించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే వైద్యశాలకు తరలించేందుకు ఉచిత అంబులెన్స్ అందుబాటులో ఉందని, దీనిని ప్రజలు ఉపయోగించుకోవాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
వసూలు చేసుకోండి ఊర్లోకి వెళ్ళి వసూలు చేసుకోండి గమ్మున పోవాలి.
మర్చిపోయాను, అంబులెన్స్ డ్రైవర్ మీరు ఎక్కడ ఉండాలండి? నేను పట్టుకుంటాను. బండి కాడికి బయటికి వెళ్ళాలి, లోపలికి రావాలి. స్టార్ట్ స్టార్ట్ చప్పట్లు. కుర్చీ మీద.
ఇది ఎక్కి ఒకసారి కొట్టి సార్ welcome చెప్తే.
శివరాజ్ నగర్ గ్రామంలో ఈరోజు ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు జరిగింది. ఈ యొక్క శిబిరం ముందుగా మన ఉచితంగా వాహనాన్ని, అంబులెన్స్ను పేదలకు అందుబాటులో ఉండే విధంగా మన చిరుకూరి మల్లికార్జునరావు సొంత ఖర్చులతో శివరాజ్ నగర్లో ఏర్పాటు జరిగింది. ఆయన ఈ వాహనాన్ని ఏ విధంగా ఉపయోగించేది మన మల్లికార్జునరావు మాటలలో మనం తెలుసుకుందాం. నమస్తే మల్లికార్జునరావు గారు, ఈరోజు మీరు ఈ యొక్క అంబులెన్స్ని ప్రారంభోత్సవం చేసి ఉచితంగా సొంత ఖర్చులతో మీరు ఈ అంబులెన్స్ని కొనిపెట్టారు. మరి ప్రజలకు ఏ విధంగా మీరు ఉపయోగిస్తారు?
జనాలు అత్యవసర సమయాలకి మాకు ఫోన్ చేస్తే మేము ఎమ్మటే పది నిమిషాల్లో బండి మీ ముందుకు పంపిస్తామండి. దీనికి మీ దగ్గర మేము ఎలాంటి ధనం అసలు వసూలు చేయము. ఇది ఫ్రీ సర్వీసు, అందుబాటులోనే ఉంది, ఉపయోగించుకోండి దీన్ని. మేము ఎన్నో చూసి టయానికి రాక చాలామంది చనిపోయి ఉన్నారు చుట్టుపక్కల. కాబట్టి మేము దీన్ని ఉచితంగా మొదలుపెట్టడం జరిగింది సార్.
Thank you, ధన్యవాదాలండి మల్లికార్జున గారు. మీరు పేద ప్రజల కోసం ఉచితంగా అంబులెన్స్ ఏర్పాటు చేసినందుకు మా ADN NEWS తరఫున మీ మీకు మల్లికార్జున గారికి వారి కుటుంబ సభ్యులకి అభినందనలు తెలుపుతూ ఈ వ్యవసాయ A D N news local T V reporter Jupalli Koteswararao.